అండి, ఈరోజు దొండకాయ కొబ్బరికాయ ఏడు శనగలు ఫ్రై చేసుకుంటున్నాం అండి. బాగా సింపుల్ గా అయిపోయే ఐటమ్. ఇందులో ఉల్లిపాయలు గట్ట టమాటాలు గట్ట ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్ గా చేసుకునే ఐటమ్ అండి ఇది. ప్రతి ఒక్క మ్యారేజ్ ఫంక్షన్ లో మనకి దొండకాయ ఫ్రై కనపడతా ఉంటది, చాలా టేస్ట్ గా. ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇవ్వండి, ముందు కొంచెం గిన్నె పెట్టుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం నూనె ఎక్కువ ఉండాలండి, ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నాను నేను. ఈ ఒక మూడు స్పూన్లు ఏడు శనగలు తీసుకున్నానండి. ఆయిల్లో బాగా వేపాలి ఫస్ట్. ఒకసారి ఇందులో కొంచెం ఆయిల్ కూడా కొంచెం మనకు రెండు నిమిషాలు టైం పడుతుంది ఇది వేడెక్కేటప్పటికి. ఎక్కిన ఆయిల్ ఏడు శనగలు ఏదైతే ఉందో వేపుకోవాలనుకుంటున్నాను. ఇవి కొంచెం వేపాలా, ఎందుకంటే పచ్చి అంత పవర్ కదా, లేకపోతే పచ్చి కూడా అలాగే ఉంటుంది దీంట్లోని. కరెక్ట్ గా ఇరవై నిమిషాల్లో పది నిమిషాల్లో అయిపోయి పదిహేను నిమిషాల్లో అయిపోయి ఫ్రై ఇది దొండకాయ ఫ్రై అంటే. ముందుగా మనం తీసుకున్నది ఏంటంటే దొండకాయ ప్రతి ఒక్కటి కూడా ఇలా చిన్నగా సన్నంగా చీరుకోండి. ఇది
బాలు గారు, మనము అన్ని ఫ్రైల్లో ఉల్లిపాయ వేసుకుంటాం కదండి.
ఇందులో ఉల్లిపాయ అవసరం లేదు సార్. ఇది
అదే మీరు ఉల్లిపాయ లేకుండా
ఇందులో ఉల్లిపాయ లేకుండా సింపుల్ గా మనకి అయిపోయే ఐటమ్ ఇది.
ఆ,
మనకి ఇందులో మసాలాలు కానీ ఏది కూడా అవసరం లేదు.
ఓకే.
మనకి కారంగా ఉండాలి కాబట్టి కొంచెం ఎండుమిరగాయలు, ఈ ఎండుమిరగాయలు కూడా ఆరు నుంచి ఏడు ఎండుమిరగాయలు తీసుకున్నాను.
ఆ,
అలాగే పచ్చిమిరకాయలు కూడా తీసుకున్నాను నేను. ఈ పచ్చిమిరకాయలు కూడా ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు తొమ్మిది పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇవి ఇదే సరిపోతుంది కారానికి అంటే ఇది.
ఆ. అలాగే బాలు గారు, మీరు దీంట్లో కొబ్బరి తురుము తీసుకున్నారు, దీనివల్ల ప్రత్యేకత ఏంటండి?
అవునండి, పచ్చి కొబ్బరికాయలు టేస్ట్ కోసం. పచ్చి కొబ్బరికాయ అయితే మనకి ఎండు కొబ్బరికాయ వేసుకుంటే పెళ్ళి అయితే మనకి పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి చాలా టేస్ట్ గా ఉంటది.
ఆహా. ఇప్పుడు మనం ఎవరికైతే అందుబాటులో లేదో వాళ్ళు పచ్చి పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి వేసుకోవచ్చా అండి?
ఆ పచ్చి కొబ్బరికాయనే వేసుకోవచ్చు మనకి, దానికి ఇబ్బంది ఉండదు. పచ్చి కొబ్బరి అయితే ఇంకా కొంచెం అంత
అంటే ఎండు కొబ్బరి ఇప్పుడు ఎవరికైతే అందుబాటులో ఉండదో పచ్చి కొబ్బరి వాళ్ళు ఎండు కొబ్బరి వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చు అండి, ఇబ్బంది వల్ల దీనివల్ల ఇబ్బంది ఏమి ఉంటుంది, ఏదైనా వేసుకోవచ్చు టేస్ట్ కోసం.
ఆ,
ఇప్పుడు మనకి ఏడు శనగలు అయితే ఏగిపోయినండి ఇవి. అలాగే నేను పచ్చి శనగపప్పు వేసుకుంటున్నానండి. ఇది ఇది ఒక స్పూన్ నాకు తీసుకున్నాను నేను, చూడండి. ఇది ఇది కూడా కొంచెం ఏగిపోవాలా. ఈ పచ్చి వాసన అనేది కొంచెం పచ్చి కదండి ఇవి.
అవును.
ఇవి కొంచెం వేగేటప్పుడు కంటే కొంచెం ఇదే టేస్ట్ కూడా మంచి బాగుంటది తింటాకి బాగా మంచి.
అవును. ఇది బాగా బాగుంది. ఇప్పుడు ఎవరికైనా అందుబాటులో ఉందనుకోండి జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చా అండి వీటిలో?
లేదండి, అది జీడిపప్పు కట్టి వేసుకో అంత టేస్ట్ గా ఉండదు.
వేసుకోకూడదు. ఓకే.
ఇవే మనకి కరెక్ట్ గా మనకి ఏడు శనగలు కూడా వేస్తున్నాం కాబట్టి మనం ఏవి వేసుకోకూడదు ఇందులోకి. అలాగే ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుంటున్నానండి నేను. తొమ్మిది నుంచి ఎనిమిది దాకా పచ్చిమిరపకాయలు చీరుకున్నాను సన్నంగా.
ఓకే.
ఈ పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను ఇందులోని. అలాగే మనకి ఎండు మిరపకాయలు కూడా మనకి ఫ్రై కింద ఉండాలి కాబట్టి బాగా ఆగాలి కాబట్టి ఎండు మిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి.
ఓకే.
ఈ ఎనిమిది నుంచి ఏడు దాకా ఉంటాయండి ఇవి.
సరే.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను నేను.
ఓకే.
ఇది ప్రతిదీ కూడా కొంచెం ఒక నిమిషం ప్రతిదీ వన్ బై వన్ మిగతా ఉంటాయండి. మనకి టేస్ట్ అనేది కొంచెం బాగా ఉంటుంది సార్, బాగా మాడకూడదు కూడా, అలాగా కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి.
ఉమ్. అవును. అవును.
అదే విధంగా ఇప్పుడు కొంచెం నేను స్పూను మినపప్పు తీసుకున్నానండి. ఇది ఇది కూడా ఇందులో కొంచెం ఆయిల్ వేయించేస్తున్నాను. ఇందులో మనకు ఓన్లీ పప్పులు ఒకటే మంచి టేస్ట్ అండి.
ఇప్పుడు మినప్పప్పు వేశారు కదండి, దీనివల్ల ఏంటండి లాభం అంటే?
ఇవన్నీ కూడా పప్పులు పచ్చిగా ఏంటంటే కొంచెం మనకి తింటానికి రుచికరంగా ఉంటది. ఈ ఆయిల్ వేపేటప్పటికి కూరలు వేసుకుని కూరలు వేసుకుని పప్పులు వేసుకుని కాబట్టి ఫ్రైలో కాబట్టి మంచి చూడటానికి కూడా తింటానికి కూడా మంచి టేస్ట్ గా ఉంటది.
ఆ, ఆహా. అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి, పెద్దది ఒక ఎల్లుల్లిపాయ ఒకటి.
ఇక్కడ వెల్లుల్లి నేను మీరు దంచకుండా వేస్తున్నారండి, దీని ప్రత్యేకత?
లేదు దాంట్లో మనకు కొంచెం నలిపానండి, ఇవి కొంచెం చిదిపాను.
ఆహా. ఓకే.
మంచి ఇది కూడా మంచి ఎల్లుల్లిపాయ నాకు బాగా ఇష్టం కాబట్టి ఇది ఎక్కువ వేసుకుంటున్నాను.
ఆహా. అలాగే మీరు పొట్టు కూడా తీయలేదు దీంట్లో ఇది.
లేదండి పొట్టు కూడా ఉంచి దాని వల్ల ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
తినేటప్పుడు ఏంటంటే కొంచెం అంతే, అది కరకరలాడితే కొంచెం బాగుంటుంది చూడటం కూడా.
కొంచెం కరకరలాడుతుంటుందా? ఓకే.
ఇప్పుడు జీలకర్ర ఆవాలండి, అదొక స్పూను ఇదొక స్పూను, ఆవాల స్పూను జీలకర్ర స్పూన్ అండి. ఇప్పుడు ఆ ముందుగానే అదొకటి ఇదొకటి కలిపి పెట్టుకున్నానండి నేను.
ఆహా, ముందుగానే రెండు కలిపి పెట్టుకున్నారు. ఓకే.
ఇది కూడా కొంచెం జీలకర్ర కూడా పడితే బాగుంటుంది కొంచెం టేస్ట్ గానే.
అవును.
ఈ కరివేపాకు అనేది మనం లాస్ట్ వేసుకోవచ్చు. ఇది కరివేపాకు. ఇప్పుడు కొబ్బరికాయ కూడా మనకు తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు తీసుకోవాల్సిన దొండకాయలు, దొండకాయలు సన్నగా తీసి పెట్టుకున్నాం.
ఇది ముందుగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నారు కదండి. ఓకే. ఇప్పుడు ఇది ఎంత, ఒక అరకిలో ఉంటుందా అండి?
ఒక
ఒక కిలో ఉంటుందా?
కిలో అండి ఇది, కేజీ ఇది.
కిలో. సరే.
ఇప్పుడు ఈ దొండకాయలు కూడా నేను వేసుకుంటున్నానండి.
అన్ని దొండకాయలు కూడా వేసేసారు కదండి.
అవునండి, దొండకాయలు కూడా వేస్తానండి.
ఇప్పుడు మనం ఎంతసేపు మగ్గనివ్వాలండి?
ఇది ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకునండి. అన్ని వేసుకున్నాం కాబట్టి మనకి ఇబ్బంది ఉండదండి.
ఆహా,
సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు కొంచెం మగ్గనిస్తే అండి కొంచెం దొండకాయ ఆటోమేటిక్ ఉడికిపోద్ది.
పది నిమిషాలు మగ్గని. ఓకే.
ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను నేను.
ఇప్పుడు మనం ఉప్పు వేయలేదండి ఇంతవరకు, లాస్ట్ వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవచ్చు, లాస్ట్ తర్వాత వేసుకోవచ్చు. బాయిల్ అయితే కొంచెం వేపిన తర్వాత వేసుకోవచ్చు.
సరే
దొండకాయలు సిమ్లో పెట్టాను నేను, కొంచెం మూత కూడా పెట్టాను నేను.
సరే,
ఇది ఒక పది నిమిషాలు కొంచెం బాయిల్ అయిపోయిందంటే తర్వాత మనం పసుపు సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. మనం కొబ్బరికాయ కూడా నెక్స్ట్ వేసుకోవచ్చు.
అలా అలా.
ఇప్పుడు చాలా మటుకు వేగిపోయినట్టు కొంచెం బాగానే ఎగింది, సగం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మనకి పచ్చివాసన పోవడానికి కొంచెం ఒక అర స్పూన్ పసుపు తీసుకుంటున్నాను నేను.
యాభై ఇప్పుడు
అలాగే కొంచెం
యాభై ఐదు లిస్ట్ ఇచ్చాను, ఇరవై.
సరిపోయిన పసుపు కూడా అండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాయిల్ చేసుకుని ఒక నిమిషం బాయిల్ చేసుకోవాలండి. దీన్ని బాగా ఏగాలి. ఇది ఇప్పుడు వరకు కొంచెం ఏగిందని బాగానే ఏగింది అంతానా. ఇప్పుడు నేను ఈ కరివేపాకు ఒకటి వేసుకున్నాను దీంట్లోకి. కరివేపాకు ఒకటి వేసుకుంటున్నాను. ఇది అక్కడ అన్ని కూడా మనం అన్ని కరెక్ట్గా అన్ని వేసుకున్నానండి నేను. ప్రతి ఒక్కటి కూడా పప్పులు ఏది మిస్ అవ్వకుండా వేసుకున్నానండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను కదండి, కరివేపాకు పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదే కొబ్బరికాయ, పచ్చి కొబ్బరి అండి. ఇది టేస్టీగా ఉంటుంది. ఇది ఇది మనకి ఎక్కువ ఏంటంటే ఇంట్లో ఎక్కువ తక్కువ చేసుకుంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ పెళ్లిల్లో మ్యారేజ్లో ఎక్కడన్నా కొంచెం ఈ మెనూ ఉంటుంది మీకు. ఇప్పుడు ఇదే విధంగా మనం మళ్ళీ ఇంకొక పది నిమిషాలు దీన్ని కొంచెం వేపుకోవాలి. సిమ్లో మూత పెట్టుకుని కొంచెం వేపుకోవాలండి. ఇది కలర్ఫుల్ గా ఇందులో మనం కొత్తిమీర కానీ ఏం వేసుకోకూడదు దీనికి. ఇది ఒక ఉల్లిపాయ కానీ టమాటా కానీ ఏం వేసుకోకూడదు అండి. చాలా సింపుల్ గా అయిపోయే ఐటమ్ ఇది. సిమ్లో పెట్టుకున్నాను నేను. ఓకే అండి, ఇప్పుడు ఐదు నిమిషాల దాకా కొంచెం ఉడికిందండి దీన్ని. ఐదు నిమిషాల దాకా బాగా వేగింది. ఇప్పుడు అలాగే లాస్ట్ నేను సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. చూసారు ఎంత కలర్ఫుల్ గా ఎంతగా చూడటానికి కూడా చాలా బాగుంది. నేను ఒక స్పూను ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి. ఇది చాలా మటుకు అయిపోయిందండి. ఇది ఎగిపోయినాయి కూడా దొండకాయలు. కానీ ఒక ఐదు నిమిషాలు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆ సాల్ట్ పట్టేదాకా కొంచెం మళ్ళీ ఏగనివ్వాలి. దీన్ని ఇంకొక ఐదు నిమిషాలు నేను ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను సిమ్లో పెట్టుకుని.
ఫైనల్ గా మనకు కావాల్సిన దొండకాయ ఫ్రై వచ్చేసిందండి. చాలా చక్కగా ఉందండి, ఉల్లిపాయ లేకపోయినా మసాలా లేకపోయినా కానీ.
అవునవునండి అవునండి.
ఇప్పుడు మనం ఈ దొండకాయ ఫ్రైని ఏ ఏ కర్రీలతో పాటు కలిపి తినొచ్చండి?
ఏదైనా సరే వైట్ రైస్ మామూలుగా మనకి రసం ఉన్నా కానీ ఏదన్నా కానీ మన టచింగ్ ఏదైనా బాగుంటుంది, మంచి టేస్ట్ గా హెల్దీ ఫుడ్ గా బాగుంటుందండి.
ఆ మనకు చపాతీలోకి పరోటాలో కూడా. ఓకే. ఈ రోజు మరి మీరు దేంతో దేంతో తినబోతున్నారండి ఈ వైట్ రైస్?
వైట్ రైస్ అండి, వైట్ రైస్ మనకి మజ్జిగ చారు అండి, మజ్జిగ చారు కూడా, ఇది మజ్జిగ చారు అండి.
ఇంకా ఏమేమి కర్రీలు చేస్తున్నారండి? ఆ
ఇది ఇది టమాటా పచ్చడి, ఇది నెయ్యి ఇది.
ఆ! ఆ! ఆహా!
అలాగే వేరే అయినా మా ఫ్రెండ్ అయినా సొరకాయ ములక్కడ ఎగురు పెట్టుకొచ్చారండి.
ఆ! ఆ! ఆ!
అది కూడా మంచి కలర్ఫుల్ గా చాలా టేస్టీగా ఉంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు అన్ని కూడా మేము టేస్ట్ చేస్తాం.
హ్మ్.
అయిపోయింది మన కర్రీ కూడా అయిపోయింది. ఇది చిన్నపిల్లలు కానీ కారం ఉండదు కదా ఫస్ట్, మంచి కొబ్బరి కానీ ఏడుశనగ గుళ్ళు కానీ మనకి అన్ని కూడా పచ్చెనపప్పు పప్పులు అన్ని రకాలు కూడా ఏది కూడా మిస్ అవ్వకుండా ఇస్తున్నాను.
కొబ్బరి వేయడం వల్ల బాగా రుచిగా వచ్చిందండి. బాగా ఆ! అవునండి. మంచి హోటల్ స్టైల్‌లో బాగా కుదిరిందండి.
మంచి ఇది బాగా డ్రై అయిపోయింది. ప్రతి ఒక్కటి కూడా మనం ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి అవసరం లేదు.
అవునండి. ఓకే.
ఓకేనండి, ఆల్మోస్ట్ మనకు అంతా ఫ్రై అంతా అయిపోయింది. గ్యాస్ కూడా కట్టేస్తున్నాను. మనకి బాగా డ్రై అయిపోయింది, బాగా వేగింది కర్రీ కూడా కలర్ఫుల్ గా.
అలాగే మీరు కొంచెం నాకు రైస్‌లో వేసి ఇవ్వండి. కొంచెం టేస్ట్ చేసి ప్రేక్షకులకు చెప్తానండి.
కంపల్సరీగా అండి. ఇదిగోండి రైస్ లోకి కొంచెం కొంచెం అండి.
ఆ! కొంచెం వేసి ఇవ్వండి. ఆహ్, రుచి చూసి ఎలాగుందో ప్రేక్షకులకు చెప్తాను.
ఓకే అండి. ఇది రైస్ లో కానీ చపాతీలో కానీ పరోటాలో కానీ ఏదైనా సరే. అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తాను మీకు,
ఆ! ఇవే వేయండి. చాలండి ఎక్కువేశారు.
నెయ్యి.
ఆ!
అలాగే కొద్ది కొద్దిగా టమాటా పచ్చడి కూడా వేస్తాను మీకు,
కొంచెం వేయండి. మొత్తం కలిపి చూసి కొంచెం ప్రేక్షకులకు చెప్తాను ఎలా కుదిరిందో.
టమాటా పచ్చడి అండి.
వాళ్ళు కూడా కాంబినేషన్ కుదిరితే ట్రై చేయమని చెప్తాను ప్రేక్షకులకు.
ఇది మజ్జిగ చారు, మజ్జిగ చారు ఇది. అలాగే మనకి తర్వాత ముందు దీంతో టేస్ట్ చేయండి, తర్వాత మనకి కొంచెం మజ్జిగ తీసుకుంది కానీ.
ఓకే. అలాగే.
ఓకే అండి,
అలాగే రుచి చూస్తాను ఎలా ఉందో ఒకటి. చాలా రుచికరంగా ఉందండి. అద్భుతంగా ఉంది.
ఓకే అండి, Thanks sir, thanks అండి.
బాగా కుదిరింది.
ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూడాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నాను, మేము చేస్తూ ఉంటాం. Thank you అండి ప్రతి ఒక్కరికి.